Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. మన తిరుపతి ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ సర్పంచ్ సుందర్ రాజ్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మా స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి సీటు కేటాయించకపోతే మూకుమ్మడిగా రాజీనామా చేస్తామన్న సర్పంచ్ సుందర్ రాజ్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి అహర్నిశలు కష్టపడి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసినటువంటి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి సీటు కేటాయించకపోవడంతో ఒక్కసారిగా వైసీపీ పార్టీలో అసమ్మతి చెలరేగింది. వైఎస్ఆర్సీపీ అధిష్టానం నాలుగో జాబితాలో డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగా కేటాయించి మా నియోజకవర్గానికి చిత్తూరు అభ్యర్థిని ప్రకటించడం అమానుషమని, దీని పరిణామం వల్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ భారీగా నష్టపోయి వైఎస్ఆర్సీపీ మనుగడ కోల్పోయే దిశగా ఉంటుందని వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ సుందర్ రాజ్ నాయకులు మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చి మన జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ కార్వేటి నగర్ మండలం డిఎంపురం ఎక్స్ ఎంపీడీసీ నేను. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేమందరూ ఎంపీడీసీలుగా ఉన్నాము. ఎస్సీ రిజర్వేషను అయింది కాబట్టి మేము అనేక సంవత్సరాలు కూడా పార్టీకి కష్టపడి మేము ఒక ఎంపీడీసీగా గుర్తించి ఆయన ఆ రోజు ఇచ్చారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులకు నేను ప్రత్యేకంగా ఒక విన్నపం చేయదలుచుకున్నాను. నారాయణ స్వామి గారు ఆయన డిప్యూటీ సీఎంగా మీరు రెండు పర్యాయాలు ఆయనకు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, తర్వాత డిప్యూటీ సీఎం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఎంతోమంది జిల్లాలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, అయినా మీరు ఎందుకు ఇచ్చారు? విశ్వాసంగా ఒక నీతి నిజాయితీపరుడని మీరు ఇచ్చారు. మీరిచ్చిన ఆ పదవులకు ఎలాంటి మచ్చ లేకుండా ఈనాటికి కూడా ఆయన గారు ఈరోజు మీకు విధేయుడిగా, మీ కుటుంబానికి విధేయుడిగా, ఆత్మీయుడిగా, మీరు ఏది చెప్తే అదే వాక్యంగా, అదే మీరేం చెప్తే అదే ఒక భగవద్గీతగా, ఖురాన్గా ఆయన తలుచుకొని ఈరోజు మీ అడుగుజాడలో నడుస్తున్నారు. మీరు ఈరోజు ఎంపీగా ఇచ్చారు ఆయనకి, ఎమ్మెల్యేగా ఎందుకు ఇవ్వలేదో దానికి కారణాలు తెలుసుకోకుండానే మీరు ఏ విధంగా నిర్ణయించారో మాకు తెలియదు. ఇక్కడ ఈ నియోజకవర్గం వచ్చి ఎక్కువగా తమిళన్స్, ఎస్సీలలో తమిళన్స్ ఉంటారు. అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున లోకల్ క్యాండిడేట్ని పెట్టున్నారు. ఈయన దాదాపు రాజకీయంగా 40 ఏళ్ళు రాజకీయంగా అనేక సర్పంచ్ నుంచి, సమితి ప్రెసిడెంట్ కాడి నుంచి, తర్వాత 2 పర్యాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ ఎక్కువగా రిలేషన్షిప్ ఉండాలి. తర్వాత ప్రతి విలేజ్లోనూ కనీసం ఒకరో ఇద్దరికో మంచి జరగకపోవచ్చు, అందరికి కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలామందికి జీవనోపాధిగా ఉద్యోగాలు కూడా చేయించారు. ఈరోజు ఆయన మోస్ట్ సీనియర్. ఈరోజు ఆ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే రెడ్డప్ప గారు మా కొంతమందికే ఆయన ఎంపీ అనేది తెలుసు. ఆయన ఇక్కడ బంధువర్గం లేదు, అనేక భాషలు అన్నీ కూడా వ్యత్యాసాలు వస్తాయి. అనవసరంగా మన నియోజకవర్గాన్ని జీడీ నెల్లూరు ఒక కాంగ్రెస్ పార్టీ ముందు, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈరోజు అనవసరంగా ఒక నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు నమ్మకం లేదంటే, ఇప్పుడు మన గోపి గారు కూడా చెప్పారు, మీకు నమ్మకం లేదంటే ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ ఏకగ్రీవమయ్యారు. ప్రతి మండలం కూడా ఏకగ్రీవమైనవే. కాంపిటీషన్ అనేది తక్కువే. మొన్న పోటీలు పెట్టినట్టు కూడా అందరూ ఏకగ్రీవమైన సర్పంచులే. వాళ్ళందరూ కూడా ప్రజా ప్రతినిధులు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోండి. మీకు నమ్మకం లేకపోతే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం ఒకరి ఇద్దరు మాట నమ్మి ఈరోజు రెడ్డప్పని తీసుకుని వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా వేసి ఈయన తీసుకుని అక్కడ ఎంపీగా వేయడం మంచి శుభనామం కూడా కాదు, ఇది శుభ సందర్భం కూడా కాదు. దయచేసి మీకు చెప్తున్నాను, నేను కూడా దాదాపు 28 ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నాను కాబట్టి నాకు కూడా అంతో ఎంతో ప్రజల యొక్క నాడీ తెలుసు, ఎక్కడెక్కడ ఏ విధంగా పరిస్థితి ఉందని. ఆయన మీద ఎంత కోపం ఉన్నా మా మామ, మా చిన్నాయన, మా అమ్మ అనే బంధువర్గం ఈ నియోజక పూర్తిగా ఆయన వస్తే పెద్ద ఆయన అని వేయాలనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈరోజు టికెట్ మిమ్మల్ని నమ్ముకున్నాడు ఆయన. మీకందరికీ ఎందుకు ఎన్నో సోషల్ మీడియాలో ఒకరిద్దరు ఆయనకి టికెట్ రాదని చెప్తే కూడా ఏమన్నా ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో ఈ విధంగా ఒకరు ఇద్దరు ఈ విధంగా చెప్తున్నారంటే మీకెందుకు? నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేసినా నాకు ఆయన టికెట్ ఇస్తారు, దాని గురించి మీరు భయపడవద్దండి అని చెప్పారు. మేము కూడా ఎందుకంటే కరోనా టైంలో 2 సంవత్సరాలుగా కరోనా టైంలో ఎవరు కూడా లీడర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొంత జరగకపోవచ్చు. ఆయన అది అంతకుముందుగా అపోజిషన్లో ఎమ్మెల్యే ఉన్నారు. మేము ఎంపీటీసీ పదవులను కూడా 1.5 సంవత్సరం ఉండేటప్పుడే మీరు పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు మా పదవులంతా కూడా చూడకుండా రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీని వెనకాల మీ అడుగుజాడల్లో నిలిచాము. ఈరోజు నాలాగా ఎంతో మంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు ఈరోజు మీ వెనకాల విశ్వాసం వచ్చారు. ఇవంతా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆయనకే టికెట్ మీరు ఇవ్వలేదంటే ఒక నియోజకవర్గం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది నేను చెప్పేది కాదు, మీరు ప్రజలు రేపు ఒక చోట ఒక నియోజకవర్గంలో